జై శ్రీమన్నారాయణ. ఈరోజు పెద్దజీయర్ స్వామివారి తిరునక్షత్రం.
వరగుణ పూర్ణపు పెద్ద జీయరు, ధర జన భాగ్య త్రిదండి జీయరు, సరి భాగవతుల సొంపు జీయరు, వరయతి రాజుల వంటి జీయరు.
వీరి దివ్యమైన జీవితంలో భగవద్రామానుజులు చూపిన మార్గంలోనే వారి సేవా కార్యక్రమాలను కొనసాగించారు. వెయ్యి సంవత్సరాల క్రితం భగవద్రామానుజులు ప్రతిపాదించిన ఆచారాలు, సాంప్రదాయాలు వీరి జీవితం ద్వారా ప్రత్యక్షంగా నిలిచిపోయాయి.
యతి పదమునకే ఎరుక జీయరు, అతి మానుష జయ అభయ జీయరు, విశాల వచన సులభ జీయరు, దశ మోక్ష పదపు గట్టు జీయరు. నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి.
స్వామివారు శ్రీరామకృత వంటి కార్యక్రమాల ద్వారా భగవంతుని సేవలో అందరం పాల్గొనే అవకాశం కల్పించారు. బీదవారికి గృహాలను నిర్మించటం, సమాజ శ్రేయస్సుకై యజ్ఞయాగాదులను నిర్వహించటం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెద్దజీయర్ స్వామివారు చేసి చూపించారు. వారి అనుగ్రహాన్ని మనం పొందుదాం. తిరునక్షత్ర తనియను విన్నపం చేసుకుందాం.
వరగుణ పూర్ణపు పెద్ద జీయరు, ధర జన భాగ్య త్రిదండి జీయరు, సరి భాగవతుల సొంపు జీయరు, వరయతి రాజుల వంటి జీయరు.
ఉత్తరాభాద్ర నక్షత్రే శ్రావణే సౌమ్యవత్సరే ఆవిరాసీద్గురు శ్రీమన్ నారాయణ యతీశ్వరః. నిత్యతనియన్ వేదాంతద్వయ తత్వజ్ఞం మంత్రమంత్రార్థతం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజ యతిం భజే.
యతి పదమునకే ఎరుక జీయరు, అతి మానుష జయ అభయ జీయరు, విశాల వచన సులభ జీయరు, గతి మోక్ష పదపు గట్టు జీయరు.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి దివ్య తిరువడిగలే శరణం.
నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి, నమో నమో పెదజీయరు స్వామి.
విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావద్భారత సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య ఇతి రాజాయ మంగళం. జై శ్రీమన్నారాయణ.